ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం దిగంబరాయ విద్మహే సింహవాహనాయ ధీమహి తన్నో శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు స్వాగతం పలుకుతూ అందరికీ మకర సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. అందరికీ ఆ మకర సంక్రమణంలో ఏడాది తర్వాత రవి భగవానుడు మకర రాశిలో సంచారం చేసినప్పుడు అందరికీ శుభాన్ని, జ జయాన్ని, ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనసారా కోరుకోవడం జరుగుతుంది. అలాగా పదహారో తారీఖు నుండి పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే కాళభైరవ స్వామి వారి యొక్క ఆజ్ఞ మీ పైన ఉంది అని చెప్పి మీరు గుర్తు పెట్టుకోగలగాలి. అంటే కాళభైరవ స్వామి యొక్క ఆశీస్సులు మీ పైన ఉంటేనే ఇన్ని లక్షల వీడియోల్లో ఈ వీడియో చూసే భాగ్యం మీకు కలిగిందని, అలాగే కాళభైరవ స్వామి వారి యొక్క మంత్రనామ జపం చేసే సమయం ఆసన్నమైంది కనుక కలియుగ కాలంలో కష్టాలను, నరదృష్టిని, శత్రు ప్రభావాలను, తాంత్రిక ప్రభావాలను తొలగించుకునే సమయం ఆసన్నమైంది అనేది చెప్పి మీరు గుర్తుపెట్టుకోగలగాలి. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం. వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, అలాగనే కర్కాటక రాశిలో కుజ భగవానుడు నీచభంగార రాజయోగ సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, ధనుసు రాశిలో బుధ సంచార స్థితి, మకర రాశిలో ఏడాది తర్వాత రవి భగవానుడు సంచార స్థితి, కుంభరాశిలో శుక్రుడు మరియు శని సంచార స్థితి, మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. Karkataka Rasi వారికి పుష్యమాసంలో బహుళాష్టమి బుధవారము ఉత్తరాష నక్షత్ర సందర్భంగా ఎలాంటి విధులను పాటించడం వల్ల ఒకవైపు జాతకంలో ఉండబడిన రాశిలో ఉండబడిన కుజుడు, అస్తమంలో ఉండబడిన శుక్రుడు, శని సంచార స్థితిని తొలగించుకోవాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కర్కాటక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా పునర్వసు నక్షత్రంలోని చివరి పాదం నాలుగో పాదము, పుష్యమి నక్షత్రంలో నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రంలో నాలుగు పాదాలు కలిపితే Karkataka రాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకొని ప్రయత్నం చేద్దాం. He, who, హే, హో, డా, డి, do, day, do అక్షరాల వారందరూ కూడా Karkataka రాశి జాతకులే. Karkataka రాశాధిపతి చంద్ర భగవానుడు. వీరికి రాశిలోనే కుజుడు సంచారం చేయడం వలన అనవసరమైన ప్రయాణాలు, యంత్రాలతో ఆయుధాలతో చెలగాటం పనికిరాదు. అపహాస్యానికి అస్సలే సమయం కాదు. పై ఉద్యోగస్తులతో, సహ ఉద్యోగస్తులతో, బంధువులతో, మిత్రులతో వీలైనంత వరకు గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకునే ప్రయత్నం చేయండి. వీలైనంత వరకు ఏకాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. అపహాస్యమని, లావాదేవీలని, పోస్టులను చేరి షేర్ చేయడం కానీ యూట్యూబ్, వాట్సాప్, ఫేస్బుక్లో అనేకమైన చదివి అది వాస్తవం అనుకొని అనేక మందికి ఫార్వర్డ్ చేసిన చట్టరీత్యా నేరానికి మీరు గురి కాయే అవకాశాలు కూడా అధికంగా ఉండబోతున్నాయి. అదే కాకుండా తృతీయంలో కుజుడు ఉండడం వలన మీ తల్లిదండ్రులు, గురువులు మీ క్షేమాన్ని గురించి ఎవరైనా ఏదైనా చెప్తే వినే ప్రయత్నం చేయండి. తొంభై శాతం ప్రమాదాలను నివారించుకునే పరిస్థితి ఉంటుంది. స్వయం నిర్ణయం, స్వయం పరిపాలన యోగదాయకమే, కానీ దాని గురించి సమగ్రంగా తెలిసినప్పుడు మాత్రమే ఇలాంటి ప్రయత్నం చేయండి అని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియజేస్తుంది. అలాగే ఆరవ స్థానంలో బుధుడు ఉండడం వలన పెట్టుబడులు, ఆకర్షణ, సంపూర్ణమైన కార్యక్రమాలు యోగదాయకం. సప్తమంలో రవి సంచార స్థితి ఉండడం వలన ప్రేమికుల మధ్య స్వల్పమైన విభేదాలు, కొత్త వస్తువులు క్రయ విక్రయాలు, లావాదేవీలు, అమ్మకాలు, కొనుగోళ్లకు ఇది సరైన సమయం కాదు అని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి. మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి, అమావాస్య తిథులు ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. ముఖ్యమైన పనులు కానీ, వ్రాతకోతలు కానీ, రిజిస్ట్రేషన్లు కానీ, నూతనమైన కార్యక్రమాలు ప్రారంభించకపోవడం మంచిదని చెప్పి కూడా గమనించాలి. భాగ్యస్థానంలో రాహు ఉండడం వలన భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తులు చేరి మిమ్మల్ని విడదీయడం కానీ మిమ్మల్ని అప్పులపాలు చేసే పరిస్థితి అధికంగా ఉంటుంది. లాభస్థానంలో దేవగురు బృహస్పతి ఉండడం వలన మీరు నమ్మిన ఏదైతే సిద్ధాంతం ఉంటుందో ఆ సిద్ధాంతం ధర్మానికి అనుకూలంగా ఉండడం వలన, భగవంతుడి యొక్క ఆశీస్సుల వలన మీరు ఉన్నతమైన శిఖరాలకు అధిగమించబోతున్నారు. అలాగా ఈ యొక్క పుష్యమాసంలో బహుళాష్టమి అమావాస్య రోజున ఇంట్లో ఒక నారికేలంతో దీపం పెట్టి తెల్ల జిల్లెడు వృక్షంలో పెట్టి రాగలిగినట్లయితే సకల సమస్యలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి. ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితేనే కాళభైరవ స్వామి యొక్క అవసరం మీకుంది. కష్టాలను తొలగించుకొని ఐశ్వర్య స్వాగతం పలకబోతున్నారు అని చెప్పి కూడా మీరు గుర్తుపెట్టుకోగలగాలి. అలాగనే నీటి వ్యాపారస్తులు, హోటల్ వ్యాపారస్తులు, అలాగనే రాజకీయ నాయకులు, డాక్టర్లు, సాఫ్ట్వేర్, హార్డ్వేర్, ఉద్యోగస్తులు, వ్యవసాయ సోదరి సోదరీమణులకు కొన్ని జాగ్రత్తలు అవసరమని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి. మనకు జనవరి నెలలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. ఇరవై రెండవ తారీఖున పుష్యమాస బహుళ అష్టమి సందర్భంగా కాళభైరవ స్వామి యొక్క స్మరణ, దీపము, ముడుపు, పూజా కార్యక్రమంలో పాల్గొనడం వలన సకల అష్ట కష్టాలన్నీ తొలగిపోయి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చివరార్థం వరకు ఐశ్వర్యం స్వాగతం పలకొచ్చు అని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి. ఇరవై తొమ్మిదవ తారీఖున పుష్యమాస బహుళ అష్టమి బుధవారము ఉత్తరాషాఢ నక్షత్ర సందర్భంగా అమావాస్య సందర్భంగా కాళభైరవ స్వామి వారికి స్మరించుకోవడం, ఇంటికి మంత్రం ద్వారా ఆయనకు స్వాగతం పలకడం, ఇంట్లో కూష్మాండ దీపాన్ని పెట్టడం, ఇంట్లో ఒక ముడుపు కట్టడం వలన గృహంలో ఉండబడిన వాస్తు, నరదృష్టి, శత్రు ప్రభావాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి. అలా కుదరలేనటువంటి పక్షంలో ఈ కింది నెంబర్ సంప్రదించినట్లయితే మీ పేరు పైన ఈ అష్టమి రోజున అమావాస్య బుధవారం ఉత్తరాషాఢ నక్షత్ర సందర్భంగా ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేవారు, ఉద్యోగ ప్రయత్నం చేయాలి అనుకున్నవారు, విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్నవారు, కోర్టు సమస్యలు, భూ సమస్యలు, శత్రు సమస్యలు ఉండబడిన వారు తొలగించుకోవడానికి ఇది అద్భుతమైనటువంటి సమయము అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోగలగాలి. అలా కుదరలేని వారు కింది నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు వీడియో కాల్ ద్వారా చేయించి మీకోసం ప్రత్యేకంగా కాళభైరవ హోమము, ముడుపు, దీపాన్ని ఏర్పాటు చేయించి ఇరవై రకాల వస్తువులతో దిష్టి తీయించి చేయించి మిమ్మల్ని కాళభైరవ స్వామికి ఆశీస్సులు పొందడానికి అన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి. ఇంకొను మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు. అనగా ఈ కంచు పాత్ర మనం ఇంట్లో పెట్టుకుని ఏం చేయాలో నేను చెప్తాను చూడండి. ఈ శబ్దాన్ని ఇలా అన్న అలా అన్నట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది. ఇలాగా శబ్దాన్ని సృష్టించడం వల్ల మనిషి శరీరంలో ఉండబడినటువంటి చక్రాలు వికసింపచేయడం, గృహంలో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవడం, గ్రామంలో రాష్ట్రంలో దేశ సంచరించే మహాలక్ష్మి ఇంట్లోకి రావడం, ప్రశాంతమైన వాతావరణం, ఇంట్లో భార్యాభర్తల మధ్యలో గొడవలు కానీ, పిల్లల చదువులో ఏకాగ్రత కానీ, ఉద్యోగంలో కానీ, అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కానీ వ్యాపార ఆకర్షణ, నరదృష్టిని తొలగించుకొని మనం ఏదైతే అనుకుంటామో ఆ శబ్ద తరంగాల ద్వారా మనకు ఆ పని వశమవుతుంది. కనుక కాళభైరవ స్వామి ఆశీస్సుల చేత మంత్ర సాధన మంత్రాన్ని ఇలా చెప్పుకుంటూ ఇంట్లో తిప్పడం వలన అద్భుతమైనటువంటి వ్యాపార ఆకర్షణ, జన ఆకర్షణ, ధన ఆకర్షణ, శక్తి ఆకర్షణ మన సొంతం అవుతుంది. కనుక ఈ పాత్ర మనకు కావాలి అన్నట్లయితే ఈ కింది నెంబర్ సంప్రదించినట్లయితే మీకు ఈ పాత్రతో పాటు కాళభైరవ స్వామి యొక్క పిరమిడు, డాలరు, కంకణము, కాలికి చేయి కట్టుకునే నరదృష్టి నివారణ రక్షా కవచాలు మీకోసం ప్రత్యేకంగా కాళభైరవ హోమం చేయించి మీకు వీడియో కాల్ ద్వారా చూపించి స్వామి యొక్క ఆశీస్సులు పొందించి ఇరవై ఏడు రకాల వస్తువులతో మీకు దిష్టి తీయించడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి. కనుక కాళభైరవ స్వామిని స్మరణ చేద్దాం, కాళభైరవ స్వామికి ఆశీస్సులు పొందుదాం. ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే కాళభైరవ స్వామి ఆజ్ఞ మీ పైన ఉంది అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. కష్టాలకు ఫుల్ స్టాప్ పెడదాం, ఐశ్వర్యానికి స్వాగతం పలుకుదామని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి. అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీరు పుట్టినటువంటి సమయం, మీ పేరు, డేటు, నెల, సంవత్సరం, సమయాన్ని రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో మనము సవివరంగా సంపూర్ణంగా తెలియచేయడం జరుగుతుంది. అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవళ ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని గవళ ద్వారా కాళభైరవ ఉపాసన చేత తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా మీరు గుర్తుపెట్టుకోగలగాలి. అలాగనే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ తరచూ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా, జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, ఎలాంటి అమ్మాయిని కానీ ఎలాంటి అబ్బాయిని వివాహం చేసుకోవడం వల్ల వారికి ఎలాంటి యోగాలు ఉంటాయో కూడా తెలుసుకునే మానవ ప్రయత్నం చేద్దాం. అలాగనే వివాహ తదనంతరము వారి యొక్క యోగము, వారి యొక్క పరిస్థితి, వాళ్ళకు ఎలాంటి ఐశ్వర్యాలు ఉన్నాయో కూడా తెలియచేయడం జరుగుతుందని చెప్పి కూడా మీరు గమనించగలగాలి. అలాగనే వివాహమైనటువంటి దంపతులు తరచుగా గొడవ పడుతున్నారా, ఒకరి యొక్క అభిప్రాయాన్ని మరొకరు ఏకీభవించడం లేదా, ఇంట్లో పరిస్థితుల ప్రభావంతో అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారా? అలా కాకుండా వివాహ తదనంతరము మీరందరూ కూడా ప్రశాంతమైన శ్రీ పార్వతీ పరమేశ్వరులు ఎలా ఉంటున్నారో అలా ఉండేటువంటి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంటుంది. చాలామంది అభిప్రాయ భేదాలు వచ్చి విడిపోవడం, ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు ఉండడం, ఎవరి గృహాల్లో వాళ్ళు ఉండడం, పోలీస్ స్టేషన్లు, కోర్టు సమస్యలతో తిరుగుతూ పిల్లల యొక్క జీవితాన్ని దుర్భరమైన పరిస్థితి చేసే పరిస్థితి కనపడుతుంటుంది. అలాంటివి ఏమీ లేకుండా మీరు బాగుండాలి, మీ పిల్లలు బాగుండాలి, మీ కుటుంబం పది మందికి ఆదర్శంగా వంతంగా ఉండగలగాలన్నట్లయితే చిన్న ఈ వీడియో ఫోన్ కాల్ ద్వారా మీరు ఆ సమస్యని పరిష్కరించుకొని కలిసి ఉండాలనేటువంటిది చిన్న సంకల్పం. కనుక అందరూ బాగుండాలి, అందులో మనమందరం ఉండాలని కూడా మనం కోరుకుందాం. అలాగనే నూతనమైన వాహనాలు కొనుగోలు చేయాలనుకుంటున్నారా?
ఎలాంటి రంగులు, ఎలాంటి బండి నెంబర్లను మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగనే ఈ సంవత్సరం అంతను కూడా జాతకాన్ని తెలుసుకొని ముందు ప్రయాణం చేయగలిగితే బంగారు భవిష్యత్తుకు స్వాగతం పలకొచ్చు అని చిన్న విన్నపం. కనుక వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వారందరికీ కూడా అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అలాగా ఈ పాత్ర యొక్క విశిష్టతను మరొక్కసారి మనం విందాం. ఈ శబ్ద తరంగాన్ని సృష్టించడం వలన అదృష్టం, ఆనందం మన సొంతం అవుతుంది. అందరికీ శుభం, జయం, లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం. శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం కాళభైరవ దేవతార్పణమస్తు. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆధ్యాత్మిక వీడియోలు అందరికన్నా మీరు ముందుగా చూడాలన్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత గంట సింబల్ని ఆల్ అన్న బటన్ కూడా తెలియచేయండి. మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి హిందూ ధర్మాన్ని కాపాడి భగవంతుడి ఆశీస్సులు పొందగలరు. సర్వే జనా సుఖినో భవంతు.